పావని చెప్పండి, ఎందుకు మిమ్మల్ని ఇంతగానో టార్గెట్ చేసిర్రు? సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మిమ్మల్ని తిట్టే వీడియోలో కనిపిస్తా ఉంది.
అంటే సోషల్ మీడియాలో నేను పెట్టే వీడియోలు వాళ్లకు చురకలు అంటుకున్నట్టున్నాయి కాబట్టి ప్రభుత్వమే కూలిపోయే పరిస్థితి వచ్చేలా ఉన్నది కాబట్టి Revanth Reddy బాపు ఆనవాళ్లను చెరిపేస్తా అన్న దగ్గర నుంచి Revanth Reddy ఇవి చెరపగలవా నువ్వు బాపు కేసీఆర్ గారి ఆనవాళ్లు అని నిన్ను చూపెట్టినప్పటి నుంచి సుక్కలు కనబడుతున్నాయి కాబట్టి ఆ సుక్కల కోసము కొంతమంది సుక్కలను తయారు చేసుకున్నారు. ఎవరు ఏం చేసినా పావని గౌడ్ అదరది బెదరది, బాపు కేసీఆర్ గారి కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న వ్యక్తిగత వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు, క్యారెక్టర్ మీద విమర్శలు చేస్తున్నారు, ప్రతి ఒక్క దాని మీద విమర్శలు చేస్తున్నారు.
వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు చేయాలి.
చూస్తున్నా అంటే నేను ప్రతి ఒక్క దానికి స్పందించా, నేను లక్ష్యం వైపే వెళ్తా, లక్ష్యాన్ని చేరుకునే వరకు నా లక్ష్యం బాపు కేసీఆర్ గారు Telangana రాష్ట్రానికి ఏం చేసిండ్రో చూపెట్టడమే నా లక్ష్యంగా ఎంచుకున్నా, అది చూపిస్తూనే ఉంటా.
అంటే ఇంతగానో ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది మళ్ళీ? అంటే అంటే కొందరు ప్రత్యేకంగా మనుషులను పెట్టి కంప్లీట్ గా నీ వన్ పర్సన్ మీదనే టార్గెట్ చేసి మనుషులను పెట్టారు.
టార్గెట్ అంటే
కామన్ గా పార్టీని టార్గెట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడైనా ర్యాండమ్ గా పార్టీని తిడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక పర్సన్ ని టార్గెట్ చేసి కొంతమంది మనుషులు పనిచేస్తా ఉన్నారంటే
అంటే బీఆర్ఎస్ పార్టీలా ఏ మహిళ పనిచేయొద్దు. ఇప్పుడు పావని గౌడ్ను తిడుతున్నారు, నెక్స్ట్ మేం చేస్తే కూడా మమ్మల్ని కూడా ఇదే పరిస్థితిలో తిడతారు అని భయం పుట్టిద్దామని చూస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాళ్ళు భయపడేటోళ్ళు గారు, ప్రతి ఒక్కరు ఒక కత్తుల్లాగా చురకత్తుల్లాగా పనిచేస్తున్నారు. ఇంకొకటి వాళ్ళు చేసింది చెప్పుకోవడానికి ఏమీ లేకనే మేము ఏదైతే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా మేము ప్రశ్నిస్తున్నామో ఆ ప్రశ్నలను తట్టుకోలేని శక్తి లేకనే అరే మేము ఆ కళ్యాణ లక్ష్మి ఇచ్చినాము, కేసీఆర్ కిట్ ఇచ్చినాము, కాళేశ్వరం నీళ్లు చూపించిన, కూలిపోయింది మేడిగడ్డ పనికి రాదన్న దాన్ని పనికొస్తున్నది మరి కూలలేదు అని చూపించిన, ప్రతి ఒక్కటి చూపించిన.
ఏం ప్రశ్నించారు సోషల్ మీడియాలో? ఏం ప్రశ్నించారు?
సెక్రటేరియట్ లో కూర్చుంటాను, మరి ఆ సెక్రటేరియట్ ఎవరు కట్టిండ్రు, మెడికల్ కాలేజీలు ఎవరు కట్టిండ్రు, సచివాలయాన్ని ఎవరు కట్టి, ఇవన్నీ నేను చూపిస్తున్నా కాబట్టి వాళ్ళకు అభివృద్ధి రుచించట్లేదు కాబట్టి నా మీద టార్గెట్ చేసి కొంతమందిని దించిర్రు. దింపుకోర్రి, ఇద్దరు ముగ్గురిని దింపిరు కావచ్చు, ఇంకో వంద మందిని దింపినా కూడా పావని గౌడ్కు తట్టుకునే శక్తి ఉన్నది, ధైర్యం ఉన్నది. ప్రాణం ఉన్నంత వరకు బాపు కేసీఆర్ గారి కోసము, బాపు కేసీఆర్ గారి ప్రాణం ఉన్నంత వరకు కూడా Telangana తాపత్రయం, ఆయనకు Telangana కి ఏం చేయాలి, Telangana ప్రజలకు ఏం చేయాలి, ఇంకా Telangana ను ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అనేసి మినిట్ టు మినిట్ ఆయన అనుకుంటారు. ఆయన ఆశయాలలో చిన్న ఆవగింజంత దాన్ని నేను ఆయన గురించి చెప్పడం నాకు చాలా గొప్ప. ఆయన నాకు తండ్రి సమానులు.
అంటే ఇంత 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 ధైర్యం ఏంది? నేను ఆల్రెడీ కొన్ని కేసులు కూడా పెట్టారు, మనుషులతోటి కూడా ఇట్లా చేస్తా ఉన్నారు.
అంటే ఆల్రెడీ ఎనిమిది తొమ్మిది ఆల్రెడీ ఎనిమిది తొమ్మిది కేసులు అయినాయి, మనుషులతోటి వేస్తున్నారు, ఫోన్లల్లో బెదిరించిండ్రు, బట్టలు కూడా తీసి Telangana అంతా తిప్పుతామని కూడా ఫోన్లల్లో బెదిరించడం జరిగింది. అదరను బెదరను అంతే. పావని గౌడ్ ఒక ఉద్యమకారుని బిడ్డ, ఉద్యమ నాయకుని వెనుక పనిచేసే ఆడబిడ్డ.